దృష్టి దెబ్బతింత కారణం ఏంటంటే దీనికి వంగభస్మం అని చెప్పి ఆయుర్వేదంలో ఒక మందు ఉంది. ఈ వంగభస్మం కానీ రోజు ఒక 3 గురిగింజల పూస ఎత్తు తేనెలో కలుపుకొని నాగినట్టయితే, లేకపోతే ఆ ఎండు ద్రాక్ష పండు తీసి అందులో పెట్టి మింగినట్టయితే దృష్టి పాలు పెరుగుతుంది. తర్వాత గుంటకర్ణాకు నువ్వులు రెండు సమభాగం పెట్టి నూరి చూర్ణం చేసి రోజు చెంచా తిన్నట్టయితే దృష్టి ఎప్పుడూ పోదు.
అధిక కొవ్వు కరిగించుకోవడానికి ఏం చేయాలి గురుగారు? అధిక కొవ్వు
అది కొవ్వు తగ్గడానికి రాసుకోండి. సునాముకి, సూర్యకారం, రావలసింది, తర్వాత త్రిఫలాలు మూడు మూడు సమానం. మొత్తం ఇవన్నీ కషాయం పెట్టుకుని రాత్రి ఒక్క పూటే చాలు. రాత్రి పట్టుకున్నప్పుడు ఒక కప్పు కషాయం, అంటే కాఫీ తాగుతాం మైకా కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పులు కషాయం తాగబడుకుంటే ఒళ్ళు లాగేస్తుంది, ఒక పొట్ట గ్యాసు మొదలైన ఉంటే.